Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వేడివేడిగా బొంబాయి రవ్వతో టమాటా బాత్ను ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న టమాటా బాత్ను బయట వర్షం పడేటప్పుడు ఇలా వేడి వేడిగా నెయ్యి కాంబినేషన్తో టమాటా బాత్ను ప్రిపేర్ చేసుకుని తినండి. ఈ టమాటా బాత్ నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా అండ్ సూపర్గా ఉంటుంది. మరి టమాటో బాత్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. మనం వేసుకున్న బొంబాయి రవ్వను మంచి వాసన వచ్చే వరకు ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వను పక్కకు తీసుకొని చల్లార్చుకుందాం. టమాటా బాత్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు రెండు స్పూన్ల ఆయిల్నైనా వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక హాఫ్ కప్పు గోడంబి పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న గోడంబి పలుకులను పక్కకు తీసుకోండి. అదే బాండీలోనే ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు శనగబేళ్ళను వేసుకోండి. హాఫ్ కప్పు మినుంబేళ్ళను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న పోపు దినుసులన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలను ఒక స్పూన్ వేసుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటాలు ఎక్కువగా మగ్గకుండా ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మగ్గనివ్వండి. టమాటాలను ఇలా మగ్గించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసిన హాఫ్ కప్పు క్యారెట్ను వేసుకోండి. పావు కప్పు పచ్చి బఠానీని వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న బఠానీని వేసుకొని మనం వేసుకున్న క్యారెట్, బఠానీ, టమాటా అన్నిటిని కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న టమాటాలు, క్యారెట్ అన్నిటినీ కూడా ఇలా బాగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వకు మూడు కప్పుల వాటర్ను వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకు మూడు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మూడు కప్పుల వాటర్ను వేసుకొని టమాటా బాత్కు రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరును మరగనివ్వండి. ఎసరు మనకు ఈ విధంగా మరిగేటప్పుడు బొంబాయి రవ్వను ఇలా నిదానంగా వేసుకుంటూ కలుపుకోవాలి. బొంబాయి రవ్వను ఒకేసారిగా వేసుకుంటే ఉండలు కడుతుంది. అందుకోసమని ఇలా నిదానంగా వేసుకుంటూ కలుపుతూ బొంబాయి రవ్వ మనకు దగ్గర పడే వరకు ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడకనివ్వండి. బొంబాయి రవ్వ మనకు ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు వేడివేడిగా టమాటా బాత్ ఈ విధంగా రెడీ అయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా బాత్ను ఒకసారి అలా కలుపుకొని మనం ముందుగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొకసారి టమాటా బాత్ను కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోడంబి పలుకులను వేసుకొని లాస్ట్గా ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని టమాటా బాత్ను మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా టమాటా బాత్ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన టమాటా బాత్ ఎలా ఉందో. మరి మీరు కూడా ఈ విధంగా టమాటా బాత్ను నెయ్యి కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన టమాటా బాత్ను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.